అందరికీ నమస్తే. PSSM global ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. మరి గ్లోబల్గా మనం ఎంత వర్క్ చేసుకుంటున్నాము మొదలైన విషయాలన్నీ తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు రామ్ గారు. రామ్ గారు మొట్టమొదటగా ఈజిప్టులో ఎంతో వర్క్ చేశారు. ధ్యాన ప్రచారము, మరి శాకాహారం స్ప్రెడ్ చేయడం చేస్తూ ఇప్పుడు ప్రజెంట్గా జర్మనీలో ఉంటూ PSSM global ద్వారా రామ్ గారు ఎలాంటి వర్క్స్ చేస్తున్నారో సార్ ద్వారానే తెలుసుకుందాం. అంతేకాకుండా PSSM మూమెంట్లో 25 ఇయర్స్ నుండి ఉన్నారు. మరి వాళ్ళ ఫాదర్ ద్వారా ధ్యానంలోకి వచ్చిన రామ్ గారి గురించి మరిన్ని విషయాలు సార్ ద్వారానే తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం. అండ్ PSSM global ప్రేక్షకులకి అందరికీ నా నమస్కారం.
సార్, మొట్టమొదటగా మీ ధ్యాన పరిచయం.
సో నేను ధ్యానంలోకి 1998లో రావడం జరిగిందండి. సో మా నాన్నగారు ధ్యానంకి మొదట పరిచయం అయ్యారు, పత్రి సార్ని కలిశారు. సో మా నాన్నగారు ధ్యానం స్టార్ట్ చేయడము, తర్వాత తనకు ఉన్న ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ హీల్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి నాన్నగారు అందరికీ ఇంట్లో వారితో స్టార్ట్ చేసి ఆ చుట్టుపక్కల ఉండే వారికి కూడా ధ్యానం చెప్పడం స్టార్ట్ చేశారు. సో తద్వారా నేను ఎవరెవరైతే ధ్యానంలోకి రావడం జరిగిందో వారిలో కనపడిన మార్పుల్ని చూసి నేను బాగా అట్రాక్ట్ అయ్యాను ధ్యానంకి. సో నాలో బాగా క్యూరియాసిటీ పెరిగిపోయింది. ఏంటిది, సైలెంట్గా కూర్చుంటున్నారు, రకరకాలుగా మారిపోతున్నారు, ఆనందంగా తయారవుతున్నారు, ఆరోగ్యంగా తయారవుతున్నారు అన్న క్యూరియాసిటీ నాలో పెరిగి నేను మొట్టమొదటిసారి ధ్యానంలో కూర్చోవడం జరిగింది. 10 నిమిషాలు కూర్చుందామని కూర్చొని దాదాపు గంట సేపు కూర్చున్నాను. సో ఆ ధ్యానం అయిపోయిన తర్వాత నాకు అప్పటి వరకు ఎప్పుడూ లేనంత రిలాక్స్నెస్, తర్వాత ఎంతో ఆనందంగా అనిపించింది. సో అది నా స్టార్టింగ్ పాయింట్. అప్పటి నుంచి ధ్యానం నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పచ్చు.
సో మరి ధ్యానం పరిచయం అయింది, ఎక్స్పీరియన్స్ అయ్యారు, ధ్యానమే బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నారు. సో మరి ఆ ధ్యాన గురువును మీరు ఎప్పుడు కలిశారు?
సో 1998లో నేను ధ్యానంలోకి రావడము, దానికి ముందే మా నాన్నగారు ధ్యానంలోకి రావడం జరిగింది. సో నాన్నగారు రామ్ సుబ్బారెడ్డి. సో మేమందరము కడపలో నివసించేవారము. అప్పుడు పత్రి సార్ రెగ్యులర్గా ఆంధ్రాలో తిరుగుతూ తిరుగుతూ రెగ్యులర్గా కడపకు వచ్చేవారు. సో అప్పట్లో నేను మొట్టమొదటిసారి సార్ని కలవడం జరిగింది. సో సార్ క్లాసెస్ రెగ్యులర్గా జరిగేవి కడపలో. దాదాపు ప్రతి నెల 2 నెలలకు ఒకసారి సార్ అలా పాస్ అయ్యేవారు. అక్కడ వన్ డే శిబిరమో లేదంటే 2-3 గంటల శిబిరాలు జరిగేవి. సో ఆ విధంగా పత్రి సార్ని మొదటిసారి కలవడం జరిగింది కడపలో.
సో మరి మీరు ఇప్పుడు PSSM global ద్వారా జర్మనీలో అవనియండి, ఈజిప్ట్లో కూడా వర్క్ చేస్తున్నారు. దానికి ఇన్స్పిరేషన్ ఏంటి మీకు?
సో ఇన్‌స్పిరేషన్ ఏంటి అంటే నా అనుభవమే నా ఇన్‌స్పిరేషన్. సో, ఎప్పుడైతే నేను ఎప్పుడైతే ధ్యానం స్టార్ట్ చేశానో, ఆ ధ్యానం నాకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఒకటి నాకు స్టడీస్‌లో బాగా హెల్ప్ చేసింది. మొట్టమొదటి అనుభవం నాదేంటంటే ధ్యానం చేసినప్పుడల్లా నా స్లీప్ టైమ్ రెడ్యూస్ అయ్యేది. సో, తద్వారా నేను ఎక్కువ చదువుకునేదానికి ఆస్కారం ఉండేది. సో, అది ఒకటి. Then తర్వాత నాకు ఫోకస్ పెరిగింది. కాన్సంట్రేషన్, ఫోకస్. సో, మెడిటేషన్ ద్వారా నాకు నా చదువుల పైన బాగా ఇంపాక్ట్ వచ్చింది. Positive impact. And then ఇంకొకటి హీలింగ్. నాకు జలుబు, దగ్గు, జ్వరము ఏదొచ్చినా కేవలం 10, 15 నిమిషాలు ధ్యానం చేస్తున్నప్పుడు అది పూర్తిగా మాయమైపోయేది. సో, ఎప్పుడైతే ఈ అనుభవాలు నాకొచ్చాయో నాకనిపించింది, అరే! ఇది నేనొక్కడినే ఏ విధంగా ఎక్స్‌పీరియన్స్ అయ్యి నా దగ్గర ఎలా పెట్టుకోగలను? చుట్టూ నేను ఎవరి దగ్గర నుంచి అయితే నేర్చుకుంటున్నానో వాళ్ళందరూ అందరికీ షేర్ చేస్తున్నారు. పత్రి సారు, మా నాన్నగారు. సో, నాకు అనిపించింది. సో, ఇది నా రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు. నేను ఏదైతే అనుభవం పొందానో దాన్ని అందరికీ షేర్ చేయాలి. ఎందుకంటే ధ్యానం ప్రతి ఒక్కరికి అన్ని రకాలుగా వారి వారి సమస్యలకు, వారి వారి ప్రశ్నలకు సమాధానాలు దొరకడం జరుగుతుంది. సో, ధ్యానం తప్పనిసరిగా చేయడమే కాదు, చెప్పడం కూడా చేయాలి అన్నది నాకు అప్పటి నుంచే అర్థమైంది. నా ఫ్రెండ్స్‌కి చెప్పడం స్టార్ట్ చేశాను.
Yeah! Wonderful sir. అంటే నేను బాగుండడమే కాదు, అందరూ బాగుండాలి అని మీరు ఆ ధ్యాన ప్రచారం అనేది ప్రారంభించారు. సో మొట్టమొదటగా మీ ఈ ప్రచారం అనేది ఎక్కడ ప్రారంభించారు?
ఆ! సో, కడపలో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్‌కి షేర్ చేసుకునేవాడిని. నేనప్పుడు ఇంటర్మీడియేట్ చదివేవాడిని. సో, మా ఇంటర్మీడియేట్ ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. సో, ధ్యానం చేస్తాడు. ధ్యానం అంటే ఏంటి అన్నది వాళ్ళకి చెప్పడం జరిగింది. సో, ఆ విధంగా నేను ధ్యాన ప్రచారము ఫ్రెండ్స్‌తో స్టార్ట్ చేశానండి.
తర్వాత మరి మీరు ఈజిప్ట్ కూడా వెళ్ళారు. సో అక్కడ కొంచెం మీ ప్రచారం గురించి.
ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత నేను వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. ఇక్కడే కడపలో ఎర్రగుంట్ల జువారీ సిమెంట్స్ ఫ్యాక్టరీలో నేను ఉద్యోగం చేయడం స్టార్ట్ చేశాను. అక్కడ కూడా నా క్లోజ్ కొలీగ్స్‌కి ధ్యానం గురించి చెప్పడము. దాని తర్వాత నేను వృత్తిరీత్యా ఈజిప్ట్‌కి వెళ్ళడం జరిగింది. దానికి ముందు 3 సంవత్సరాలు ఇటలీలో ఉన్నాను.
ఓకే.
తర్వాత 2008లో మధుతో నాకు పెళ్ళైన తర్వాత ఈజిప్ట్‌కి మూవ్ అవ్వడం జరిగింది. సో, అక్కడ మేము 2010 వరకు మా మటుకు మేము ధ్యానం చేసుకుండేవారము. 2010లో మాకు అర్థమైంది. సో, ఇది తప్పనిసరిగా అందరికీ వాస్ట్‌గా స్ప్రెడ్ చేయాలి అని. సో, మా లైఫ్ పర్పస్ ఏంటి అన్నది మాకు అక్కడ అర్థమైంది 2010లో. సో, ధ్యాన ప్రచారమే మా లైఫ్ పర్పస్.
అన్నది తెలుసుకున్న తర్వాత 2010లో ఈజిప్ట్‌లో ధ్యాన ప్రచారం స్టార్ట్ చేశాము. సో, అప్పట్లో పత్రి సార్ రెగ్యులర్‌గా ఈజిప్ట్‌కొచ్చేవారు. సంవత్సరానికి 2 సార్లు Sai Kumar sir, Patri sir, Venu sir Indian గ్రూప్‌ని తీసుకొని గీజా పిరమిడ్స్‌లో ధ్యానం చేయాలి అన్న దీనితో అక్కడికి వచ్చేవారు. సో, అప్పుడు సార్ దగ్గర చాలా నేర్చుకోవడము, ఆ ఇన్‌స్పిరేషన్, ఆ మోటివేషన్‌తో ఈజిప్ట్‌లో బాగా ధ్యాన ప్రచారం చేయడం జరిగిందండి.
సార్, మరి ఇప్పుడు మీరు జర్మనీలో ఉంటున్నారు. మధు గారు మీరు కలిసి ఇప్పుడు అక్కడ జర్మనీలో ఇప్పుడు ఎలా స్టార్ట్ చేశారు మీరు అసలు?
యాహ్! సో, ఈజిప్ట్ నుంచి 2017లో మేము జర్మనీకి మూవ్ అవ్వడం జరిగింది. సో, మాకు తెలుసు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా
ప్రచారం అయితే చేయాలి.
ప్రచారం అయితే చేయాలి. ధ్యానం అయితే చేయాలి. ప్రచారం అయితే చేయాల్సిందే. సో, 2017లో జర్మనీకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా సేమ్ ఈజిప్ట్‌లో ఏదైతే చేస్తూ ఉన్నామో అదే అక్కడ స్టార్ట్ చేశాము. జర్మనీలో కొద్దిగా స్లోగా మూవ్‌మెంట్ స్టార్ట్ అయింది. మెల్లిమెల్లిగా ధ్యాన ప్రచారము స్ప్రెడ్ అవుతూ వచ్చిందండి. సో, తర్వాత పత్రి సార్ కూడా 2017లో బోస్నియా ట్రిప్ కోసం జర్మనీకి రావడం జరిగింది. సో, సార్ వచ్చి అక్కడ క్లాసెస్ తీసుకున్నారు. దాని తర్వాత అక్కడి నుంచి రెగ్యులర్‌గా ఇంట్లో మెడిటేషన్ సెషన్స్ స్టార్ట్ చేశాము. సో, 40 డేస్ మెడిటేషన్ సెషన్ అనేసి స్టార్ట్ చేశాము. అక్కడి నుంచి రెగ్యులర్‌గా డైలీ సెషన్స్ చేయడము, తర్వాత బయట యోగా సెంటర్స్‌కెళ్ళి ధ్యానం సెషన్స్ తీసుకోవడము జరుగుతుంది.
ఇండియాలో అయితే మనకి ప్రచారం అంటే ఈజీ ఉంటుంది. సో జర్మనీ అలాంటి ప్లేసుల్లో మీరు శాకాహారం గురించి మాట్లాడుతున్నా, ధ్యానం గురించి మాట్లాడుతున్నా మీకు ఎలాంటి రెస్పాన్స్ వచ్చేది?
అంటే మనకి ఇష్టమైనది చేస్తున్నప్పుడు ఏది కష్టం అనిపించదు.
ఓకే.
మనకి ధ్యానం అంటే ఇష్టము, ధ్యాన ప్రచారం అంటే ఇంకా ఇష్టము.
ఎస్.
ఎందుకంటే అది మన లైఫ్ పర్పస్ అని తెలిసిన తర్వాత అది చేసే దాంట్లో ఆనందమే కానీ ఎక్కడా ఇబ్బంది అనిపించదు. సో, యెస్, కొద్దిగా ఆ పేస్ ఆఫ్ స్ప్రెడ్డింగ్ అనేది డిఫరెంట్‌గా అబ్జర్వ్ చేసాం మేము ఈజిప్ట్‌కి, జర్మనీకి. ప్రతి దేశంలో ఆ మూవ్‌మెంట్ అనేది డిఫరెంట్‌గా వెళ్తుందన్నది మాకు అక్కడ వచ్చిన లెసన్స్. సో, భాషరీత్యా ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. అక్కడ ఇంగ్లీష్ మాట్లాడేవారు చాలామందే ఉన్నారు. సో, ఇంగ్లీష్‌లోనే ప్రచారం జరుగుతూ ఉంది. అండ్ ఇంగ్లీష్ వచ్చిన వారు జర్మన్ వచ్చిన వారికి దాన్ని షేర్ చేయడం జరుగుతుంది. జర్మన్, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు. సో, ధ్యానంకి ఎవరన్నా కేవలం జర్మన్ భాష వచ్చిన వారే వస్తే అక్కడికి వచ్చిన ఫ్రెండ్స్ వాళ్ళకి జర్మన్‌లోకి ట్రాన్స్‌లేట్ చేయడం జరుగుతుంది. సో, భాష అన్నది ఎటువంటి బ్యారియరే కాలేదు.
సో అంటే ఇప్పుడు మీరు అక్కడ ఫిజికల్ క్లాసెస్ తీసుకుంటారా లేకపోతే ఆన్లైనా, ఎలా?
ఆ! సో, 2020లో కోవిడ్ వచ్చినప్పుడు మనము ఫిజికల్ సెషన్స్ అనేది టెంపరరీలీ కొద్దిగా బ్రేక్ వచ్చింది. అప్పుడు అందరిలాగే మనం కూడా ఆన్‌లైన్ సెషన్స్‌కి మూవ్ అయ్యాము. సో, జూమ్‌లో సెషన్స్ జరుగుతున్నాయి. ఆ జూమ్ సెషన్స్ స్టార్ట్ అయినాక ఫిజికల్‌గా ప్రెజెన్స్ ఉండాలి అన్న బ్యారియర్ తొలగిపోయింది. ఎక్కడ ఉన్నా కూడా It was an easy approachable way. So, Germany నుంచి పరిపరి ప్రదేశాల నుంచి, యూరప్ నుంచి, తర్వాత చాలా వేరే దేశాల నుంచి కూడా జూమ్ సెషన్స్‌లో కనెక్ట్ అవ్వడం జరిగింది. మనకి మాస్టర్స్ కూడా ఆ విధంగానే అన్ని దేశాల నుంచి వచ్చి ఆ జూమ్ ప్లాట్‌ఫార్మ్‌లో సెషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అక్కడ జర్మనీకి మూవ్ అయ్యాక పత్రి సార్ అక్కడికి వచ్చినప్పుడు చెప్పారు. ఇక్కడ మీరు breath energy awareness meditation BEAM అన్నది స్టార్ట్ చేయాలి. దాని ద్వారా మీరు మీ ఇక్కడ ధ్యాన ప్రచారం జరగాలి అని చెప్పడం జరిగింది. సో, ఇప్పుడు మనము అక్కడ జర్మనీలో బ్రెత్ ఎనర్జీ అవేర్‌నెస్ మెడిటేషన్ అన్న పేరుతో మనము ధ్యాన ప్రచారం చేస్తున్నామండి.
యాహ్! వండర్‌ఫుల్ సార్, చాలా బాగుంది. మరి నెక్స్ట్ అంటే ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ అనేది మనకు ఉంటుంది, కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి డిఫరెంట్. సో మీరు అసలు ముందుగా ఎలా అప్రోచ్ అయ్యారు వాళ్ళని?
Very good. Breath energy awareness meditation అన్నది మనం కేవలం పేరు ఆ విధంగా పెట్టుకొని మనం ధ్యాన ప్రచారం చేసేవారము. పోయిన నెలనే మనము అక్కడ ఎన్‌జీఓ రిజిస్ట్రేషన్, అక్కడి రిజిస్ట్రేషన్ కోసం అనేసి అన్ని మనము ఫార్మాలిటీస్, డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసి వచ్చాము.
ఓకే.
సో, త్వరలోనే breath energy awareness meditation NGO registration అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత ఇంకా మనము విస్తృతంగా ప్రచారం చేసే అవకాశం దొరుకుతుంది.
ఓకే. సో అప్పటి వరకు మాత్రం కొన్ని మనకి కండిషన్స్ అనేవి ఉంటాయి.
సో, మనం అప్పటి వరకు రెగ్యులర్‌గా మనము స్ప్రెడ్ చేస్తూ ఉన్నాము. Through Word of mouth, ఫ్రెండ్స్‌కి, మనకి తెలిసిన ఫ్యామిలీస్‌కి, తెలిసిన కొలీగ్స్‌కి చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాము.
okay.
సో, ధ్యాన ప్రచారం జరుగుతుంది. మనము పబ్లిక్‌గా స్ప్రెడ్ చేయాలంటే ఒక రిజిస్ట్రేషన్.
ఇంకా ఎక్కువ స్ప్రెడ్ చేయాలి అంటే ఒక రిజిస్ట్రేషన్.
కరెక్ట్.
యాహ్! చాలా బాగుంది సార్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి శాకాహారం ఇంకొక టాస్క్.
యెస్.
సో దీనికి అంటే మీరు చెప్తున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఎలా రెస్పాన్స్ వాళ్ళ నుండి మానేస్తామనా, లేకపోతే ఎలాగో మనం కొన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో అప్పుడు ఎలా జరిగింది అసలు?
యాహ్! సో, ఈ వెస్ట్రన్ కంట్రీస్‌లో ప్రప్రథమంగా సైన్స్ తీసుకెళ్ళాలి.
ఓకే.
సో, ధ్యానమైన, శాకాహారమైన, పిరమిడ్ అయినా.
సైంటిఫిక్గా చెప్పాలి.
ఎగ్జాక్ట్‌లీ. సో, వారికి ఏదైనా రుజువులతో చూపించాలి. సో, ధ్యానం యొక్క లాభాలు, దాని వెనుకలున్న సైన్స్ ఎంతో ఉంది. ఇప్పుడు మనకి చేసిన రీసెర్చ్ వర్క్. సో, ధ్యానపరంగా మన పని చాలా సులభం. ఇంకొకటి శాకాహారం అంటారా? శాకాహారం గురించి ఎన్ని రీసెర్చ్‌లు ఉన్నాయో. ఏది సరి అయిన food, which is the right food for the proper health of the body. So, మనము ఆ సైన్స్ డాక్యుమెంట్స్‌ని, ఆ రీసెర్చ్ డాక్యుమెంట్స్‌ని వాళ్ళకి ప్రెజెంట్ చేస్తూ శాకాహారం అన్నది ఎంత ఇంపార్టెంట్ అని చెప్పడం జరుగుతుంది. అక్కడ వారు ఎప్పుడైతే ఇది ఈ క్లియర్ సైంటిఫిక్ ఎక్స్‌ప్లనేషన్స్ చూస్తారో నాన్ వెజిటేరియన్స్ వెజిటేరియన్స్‌గా కన్వర్ట్ అవ్వడం సులభం అవుతూ ఉంది. అండ్ ఇంకొకటి, అక్కడ వారు కూడా కంటిన్యూయస్ రీసెర్చ్‌లో ఉంటారు. సో, చాలామంది అక్కడ వెజిటేరియన్స్ ఆల్రెడీ ఉన్నారు. సో, వారికి ధ్యానం అనుభవం తీసుకురావడము, ధ్యానం తెలిసిన వారికి వెజిటేరియనిజం పరిచయం చేయడం జరుగుతుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇప్పుడు మీరు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు మ్యామ్. అంటే శాకాహార ర్యాలీలు అలాంటివి కూడా ఏమన్నా చేస్తున్నారా?
ఆ! సో, జర్మనీలో శాకాహార ర్యాలీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. కానీ రీసెంట్‌గా మనము యూరప్‌లో, యూకేలో గ్లాస్టన్బరీ నవంబర్ 11వ తేదీ ఒక శాకాహార ర్యాలీ జరిగిందండి.
సో, పత్రిజీ బర్త్‌డే రోజు.
కరెక్ట్. సో, యూరప్ నుంచి అందరు మాస్టర్స్ అక్కడ గ్యాదర్ అయ్యేసి యూకే టీమ్ సారథ్యంలో అక్కడ చాలా మంచిగా గ్లాస్టన్బరీలో యూరప్‌లో ప్రప్రథమ శాకాహార ర్యాలీ చేయడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా జరిగింది. అక్కడ లోకల్స్ కూడా రోడ్లో వెళ్ళే వాళ్ళందరూ వచ్చి ర్యాలీలో జాయిన్ అవ్వడము, ఆ స్లోగన్స్ చెప్పడము.
పార్టిసిపేట్.
So they were very happy. So very successful శాకాహారి ర్యాలీ జరిగిందండి అక్కడ.
సో, ఇప్పటివరకి రాము గారు PSSM global ద్వారా మరి మీరు ధ్యాన ప్రచారము, శాకాహార ప్రచారం చేస్తున్నారు. మరి గవర్నమెంట్ నుండి కూడా పర్మిషన్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో, వీటితో పాటు ఇంకా జర్మనీలో మరి మనకి పిరమిడ్ అనేది ఇంకొకటి ఉంది. సో, దానికోసం మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
కరెక్ట్. సో, ఈ ఫస్ట్ మన breath energy awareness meditation organisation registration అన్నది ప్రప్రథమ అడుగు. సో, తద్వారా మనము మిగతా గ్రేటర్ స్టెప్స్ తీసుకునేదానికి అవకాశం దొరుకుతుంది. సో, ఒకటి కార్పొరేట్స్‌కి రీచ్ అవ్వడము. తర్వాత మిగతా ఆర్గనైజేషన్స్‌తో కొలాబరేట్ అయ్యి వాళ్ళని ఇన్వైట్ చేస్తూ వాళ్ళ విజ్డమ్ స్ప్రెడ్ చేయడము. ఫర్ ఎగ్జాంపుల్ బుద్ధ CEO కావచ్చు, మన గ్లోబల్ మాస్టర్స్ కావచ్చు, స్పిరిచువల్ టాబ్లెట్స్ కావచ్చు, పైడా కావచ్చు, IFSS కావచ్చు. సో, అందరి మాస్టర్స్‌ని కొలాబరేట్ చేస్తూ మనం యూరప్‌కి తీసుకెళ్లాలన్నా, జర్మనీకి తీసుకెళ్లాలన్నా అది మనకి మార్గం అది. అండ్ 17, 18 మే ఫ్రాంక్ఫర్ట్ జర్మనీలో మనము బుద్ధ పూర్ణిమ సెలబ్రేషన్స్ గ్లోబల్ లెవెల్లో చేస్తున్నామండి. దీనికి పైడా, స్పిరిచువల్ టాబ్లెట్స్, తర్వాత PSSM global team, all global masters అందరూ కలిసికట్టుగా వచ్చి అక్కడ మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
చాలా హ్యాపీగా ఉంది రామ్ గారు వినడానికి. ఎందుకంటే జర్మనీ అక్కడ మనము బుద్ధ పౌర్ణమి సెలబ్రేషన్స్ చేసుకోవడం అంటే చిన్న విషయం అయితే కాదు. అంటే దాని వెనుక మన కృషి, మన 40 ఇయర్స్ మన మూమెంట్ అంతా కనబడుతూ ఉంటుంది అక్కడ. చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇంకా మీరేమనుకుంటున్నారు?
సో, నెక్స్ట్ మనము కార్పొరేట్స్, స్కూల్స్, కాలేజెస్. సో, ఇవి మన నెక్స్ట్ స్టెప్స్ అండి. మెడిటేషన్ని అక్కడికి తీసుకెళ్ళడము. సో, కార్పొరేట్ లెవెల్లో, స్కూల్స్ లెవెల్లో అండ్ వీళ్ళందరికీ మనము మెడిటేషన్ని ఈ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత బ్రెత్ ఎనర్జీ అవేర్నెస్ మెడిటేషన్ అక్కడికి తీసుకెళ్ళడము, శాకాహార ర్యాలీస్ చేయడము, శాకాహారం గురించి స్ప్రెడ్ చేయడము, పిరమిడ్స్ గురించి స్ప్రెడ్ చేయడము. అండ్ then జర్మనీలో కూడా ధ్యాన మందిరాలు అంటే ఏంటి మనకి పిరమిడ్స్ని తీసుకురావడము.
పిరమిడ్స్.
అది మన నెక్స్ట్ వర్క్స్ అండి జర్మనీలో. తప్పనిసరిగా అది జరుగుతుంది. సో ఎంతోమంది మాస్టర్స్ తయారయ్యారు అక్కడ జర్మనీలో, యూరప్లో. సో అందరూ కలిసికట్టుగా ఎంతో మంచిగా వర్క్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా చాలా త్వరగానే అయిపోతాయి.
యాహ్! బావుంది. వండర్‌ఫుల్. సో, ఇప్పటి వరకైతే ప్రెజెంట్‌గా మీరు, మధు గారు స్టార్ట్ చేశారు జర్మనీలో. తర్వాత అక్కడ మీ ద్వారా రెడీ అయిన మాస్టర్స్ మీకు సపోర్టింగ్‌గా ఉన్నారు. సో, వాళ్ళందరితో కలిపి మీరు ఈ ప్రణాళిక అంతా ప్లాన్ చేసుకున్నారు. మరి వాళ్ళు మీరు చెప్పినప్పుడు విని వాళ్ళు ధ్యానంలోకి రావడమే కాకుండా మీకు సపోర్ట్ చేస్తున్నారు. సో, అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఒక ఎక్స్‌పీరియన్స్ అనేది ఉంటుంది. అది షేర్ చేసుకున్నప్పుడు మీకేమనిపించింది?
యాహ్! సో అన్ని వర్క్స్ ఇండివిజువల్గా స్టార్ట్ అయ్యి కలెక్టివ్లోకి మెర్జ్ అయిపోతాయి.
యెస్.
సో ఆ జర్మనీలో కూడా మేము విట్నెస్ చేసింది అదే, ఈజిప్ట్లో విట్నెస్ చేసింది అదే. సో జర్మనీలో ఎప్పుడైతే మనము స్టార్ట్ చేసామో ఎంతో సీనియర్ మోస్ట్ మాస్టర్స్ అందరూ కూడా జర్మనీకి రావడం జరిగింది. సో వారితో కూడా కలిసి తర్వాత ఈ జర్నీలో కొత్తగా వచ్చిన మెడిటేటర్స్ వాళ్ళు కూడా కలిసి అందరూ కలెక్టివ్గా ఈ మూమెంట్ని ముందరికి తీసుకువెళ్తూ ఉన్నారు. ధ్యానము, ధ్యాన ప్రచారము, శాకాహారము, పిరమిడ్ ఎనర్జీ అన్నది. So every work is a collective work, it's never an individual work. So ఆ కలెక్టివ్ ఎనర్జీ అన్నది, ఆ వన్నెస్ ఎనర్జీ అన్నది మళ్ళీ మేము ఏదైతే ఈజిప్ట్లో చూసామో అది చాలా బాగా జర్మనీలో, యూరోప్లో కూడా జరుగుతుందండి.
ఓకే. మీకు మధు గారికి మీరొక మెడిటేషన్ అనేది పౌర్ణమి ఆ డేస్‌లో స్పెషల్‌గా మ్యూజిక్‌తో సంథింగ్ అనుకుంటే చేపిస్తారు అని మంచి నేమ్ ఉంది. సో, దాని గురించి మీరు జర్మనీలో అది చేపించినప్పుడు ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
యా! సో పత్రి సార్ బాగా చెప్పిన విషయాలు ఏంటి? Group meditation, music meditation, full moon meditation, nature meditation, pyramid meditation.
Yes.
So దాంట్లో ఒకానొక భాగం మ్యూజిక్ మెడిటేషన్. సో మధు తన జర్నీలో సింగింగ్ బౌల్స్కి కనెక్ట్ అయిందండి. అండ్ నేను డ్రమ్స్ ఆ జర్నీలో హ్యాండ్ ప్యాన్ సో ప్లే చేస్తాను. సో మేమిద్దరము కూడా కలెక్టివ్గా మ్యూజిక్ మెడిటేషన్ ద్వారా అందరినీ మెడిటేషన్లో గైడ్ చేస్తూ ఉంటాము. So we really thoroughly enjoy the process.
So wonderful group music meditations జరుగుతున్నాయి. అండ్ యెస్, ఆల్ ఆపర్చునిటీస్ ఏది full moon meditation, nature meditation అవన్నీ రెగ్యులర్‌గా డిఫరెంట్ ప్లేసెస్‌లో జరుగుతున్నాయి. సో అక్కడ మనకి ఇప్పుడు బాగా మాస్టర్స్ తయారయ్యారు. మనకి బాన్ అన్న ప్లేస్‌లో మాస్టర్స్ ఉన్నారు. బెర్లిన్‌లో ఉన్నారు, ఫ్రాంక్ఫర్ట్‌లో ఉన్నారు, హైడెల్బర్గ్‌లో ఉన్నారు, మ్యూనిక్‌లో ఉన్నారు. సో అన్ని ప్లేసెస్‌లో సెషన్స్ జరుగుతూ ఉంటాయండి.
ఓకే. సో, మరి వీటితో పాటు మనకి ట్రెక్కింగ్ అనేది కూడా ఒకటుంటుంది. సో, మీరిప్పుడు ఇలా మీ ద్వారా ధ్యానంలోకొచ్చిన వాళ్ళని అందరూ గ్యాదర్ అయ్యి ఎక్కడికన్నా వెళ్ళి అక్కడ మెడిటేషన్ ఎక్కడైనా చేసిన ప్లేస్ గురించి.
యెస్. యెస్. సో యూరప్ అంతా కూడా ఫారెస్ట్‌ని బాగా ప్రిజర్వ్ చేసి యాక్సెసిబుల్ పద్ధతిలో పెట్టి ఉంటారు. సో ఆ మెడిటేటర్స్‌తో కలిసి నేచర్‌లోకి వెళ్ళి మెడిటేషన్ చేయడము, ఆ పార్క్స్ కూడా ఫారెస్ట్స్ లాగా ఉంటాయి. ఆ పార్క్స్‌లోకి వెళ్ళి మెడిటేట్ చేయడము రెగ్యులర్‌గా జరుగుతుందండి. సో నేచర్ మెడిటేషన్ కూడా ఆ విధంగా ఇంటిగ్రేట్ చేస్తూ ఉన్నాము.
సో, ఇప్పుడు అక్కడ ఉన్న పీపుల్ ఈ ట్రెక్కింగ్ పార్టిసిపేట్ చేసినప్పుడు అంటే వాళ్ళు మామూలుగానే అంత నేచర్‌ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ మనతో జాయిన్ అయ్యి మెడిటేషన్ చేస్తూ ఈ ట్రెక్కింగ్‌ని, ఈ నేచర్ మెడిటేషన్‌ని ఎంజాయ్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతుంటారు?
ఏవైతే ఈ గ్రూప్ మెడిటేషన్స్ ఉన్నాయో, ఏది గ్రూప్ మెడిటేషను, తర్వాత full moon meditation, nature meditation, pyramidmeditation, music meditation ఇవన్నీ మనకు తెలుసు. 3 times more powerful, many times more powerful. So అందరూ కూడా వారి వారి అనుభవాల్ని ఎన్హాన్స్ చేసుకోవడము, వాళ్ళ ఎవల్యూషన్ ఏదైతే ఇన్నర్ జర్నీలో ఎవల్యూషన్ ఎన్హాన్స్ చేసుకోవడము జరుగుతుందండి. So everyone is enjoying the journey.
Sir, చివరగా మీరు జర్మనీలో ఇంకా ఇవి త్వరితగతిన అవ్వడానికి అవ్వనియండి, లేకపోతే PSSM global ద్వారా చేస్తున్న ఈ వర్క్స్‌కి ఇంకా ఎక్కువ మోటివేషన్ కావాలనుకున్నా మీరు ఎలాంటి ప్లాన్స్ చేద్దాం?
సో మనం అక్కడ రెగ్యులర్‌గా ఆన్‌లైన్ సెషన్స్ అయితే జరుగుతున్నాయి. Morning, evening daily morning 6 AM, 6 PM జూమ్‌లో సెషన్స్ జరుగుతున్నాయి. మనకి వరల్డ్ వైడ్‌గా మాస్టర్స్ కలెక్టివ్‌గా వచ్చి ఆ సెషన్స్‌లో గైడ్ చేస్తూ ఉంటారు. విజ్డమ్ షేర్ చేస్తూ ఉంటారు. అవి కాకుండా ఆఫ్‌లైన్ సెషన్స్ కూడా చాలా జరుగుతున్నాయండి. మ్యూనిక్‌లో జరుగుతున్నాయి. ఫ్రాంక్ఫర్ట్, హైడెల్బర్గ్, బెర్లిన్ ఈ ప్లేసెస్‌లో జర్మనీలో జరుగుతున్నాయి ఆఫ్‌లైన్ సెషన్స్ కూడా వెరీ రెగ్యులర్‌లీ. అండ్ కొన్ని స్పోర్ట్స్ సెంటర్స్‌లో కూడా మెడిటేషన్ సెషన్స్, వీక్లీ సెషన్స్ జరుగుతున్నాయి. తర్వాత కొన్ని స్కూల్స్ కూడా అప్రోచ్ అయ్యాయండి.
ఓకే.
సో ఈ విధంగా మనము మెడిటేషన్ స్ప్రెడింగ్‌ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నామండి జర్మనీలో.
ఓకే. అంటే స్కూల్సు, కార్పొరేట్సు, ఇంకా స్పోర్ట్స్ ప్లేసెస్ అన్నీ మాక్సిమం అన్నీ కవర్ చేస్తూ మెడిటేషన్ అనేది స్ప్రెడ్ అవ్వాలనేది ఇప్పుడు మీరు పెట్టుకున్నారనమాట జర్మనీలో.
యెస్.
సో, మరి దీనికి మీరు ఎప్పుడైనా మనకి కొన్నిసార్లు మనకి ఒక అడ్వైస్ కూడా కావాల్సొస్తుంటుంది. ఇంకా అలాంటప్పుడు మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారు?
యెస్. సో మనకి PSSM సొసైటీలో ఉన్న గొప్ప అడ్వాంటేజ్ ఏంటంటే అప్రోచబుల్ మాస్టర్స్.
Yes.
ప్రతి మాస్టర్ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా they are ready to come ahead and help and serve. So ఇది ఒక గొప్ప అడ్వాంటేజ్. అంటే మనకి ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా they are just a message away, a call away, and wonderful collaboration all global masters. So ఏది మన పని కాదు, అందరి పని అన్నట్లుగా అన్నీ ముందరికి వెళ్తూ ఉన్నాయండి. So thanks to all global masters, wonderful collaboration, always available. So beautiful service. So ఈ జర్మనీలో, యూరోప్లో, ప్రపంచం అంతటను కూడాను ధ్యాన జగత్ అన్నది already it's in front of our eyes because of such oneness way of working towards that objective.
Yeah! Wonderful. చివరగా మీ message.
Yes. So masters, ధ్యానము ఎంతో గొప్పదైనది. సో తప్పనిసరిగా మనము ధ్యానం చేయడమే కాకుండా ఆ ధ్యానంలో మనం పొందిన అనుభవాలని, దాని యొక్క లాభాలని ప్రతి ఒక్కరికి చెప్పాలి. అందరినీ ధ్యానంలోకి తీసుకురావాలి. ఎందుకంటే మనం ఒక్కరమే ఆనందంగా ఉంటే ఎలా? అందరూ ఆనందంగా ఉంటేనే మన ఆనందం ఎప్పటికీ ఉంటుంది. So peace on earth, joy on earth కావాలన్నా, తర్వాత ఏ జాయ్ఫుల్ మదర్ ఎర్త్ రావాలన్నా మనము ధ్యానంని, శాకాహారాన్ని, పిరమిడ్ ఎనర్జీని స్ప్రెడ్ చేయాలండి. So please join this movement.
Yeah! Thank you Ramu గారు. PSSM global ద్వారా మరి మీరు ఈజిప్ట్‌లో చేసిన వర్క్స్, జర్మనీలో చేసిన వర్క్స్, చెయ్యబోతున్న వర్క్స్ అన్నిటికంటే ఇప్పుడు మరి బుద్ధ పౌర్ణమి సెలబ్రేషన్స్ కూడా మీరక్కడ జరిపించబోవడం అనేది చాలా గ్రేట్ అండి. I am so happy. Thank you Ramu గారు. Thank you so much.
Thank you. Thank you madam.
So viewers, మరి విన్నారు కదా! మన పిరమిడ్ జగత్, ధ్యాన జగత్, శాకాహార జగత్ అని పత్రిజీ గారు కలలు కన్నది ఇప్పుడు మన కళ్ళ ముందే కనిపిస్తుంది. మరి ఇన్న దేశ విదేశాల్లో కూడా మనం ఎంతో అద్భుతంగా ప్రచారం చేసుకోవడమే కాకుండా ఎంతోమంది మాస్టర్స్‌ని తయారు చేసి వాళ్ళ చేత కూడా ప్రచారం చేపిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. మరి ఎంతో అద్భుతంగా మన మూమెంట్ ముందుకు వెళ్తుంది. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, ధ్యానంలోకి రావాలని ఆశిస్తూ thank you. Thank you so much.